హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రభాకర్ని. ఈరోజు మేము మా అమ్మాయికి అక్షరాభ్యాసం చేద్దామని చెప్పేసి వర్గల్లో ఉన్నటువంటి సరస్వతి అమ్మవారి టెంపుల్కి వచ్చాము. ఈరోజు వసంత పంచమి సందర్భంగా చాలా అంటే చాలా రష్ ఉన్నారు. ఒక్కొక్కసారి ఈ మండపంలో దగ్గర దగ్గర 300 to 400 మెంబర్స్కి ఒకేసారి పూజ చేపిస్తున్నారు పిల్లలకి అందరికీ. ఇక్కడ వచ్చేసి ఓన్లీ పిల్లల తల్లిదండ్రులు మాత్రమే కూర్చోబెడుతున్నారు, మిగతా వాళ్ళందరినీ పక్కన కూర్చోబెడుతున్నారు. ఈరోజు వసంత పంచమి సందర్భంగా దగ్గర దగ్గర మేము ఈ అక్షరాభ్యాసం కంప్లీట్ చేయడానికి దగ్గర దగ్గర క్యూలో 2 అవర్స్ నుంచి 2.5 అవర్ పట్టింది. చాలా అంటే చాలా రష్ ఉన్నారు. వసంత పంచమి కాబట్టి అందరూ మొత్తం ఎక్కడెక్కడి నుంచోనో వచ్చారు. చాలా అంటే చాలా రష్ ఉన్నారు. మనం ఈ సరస్వతి అమ్మవారి టెంపుల్కు వర్గల్కు వెళ్ళడానికి మనకు సికింద్రాబాద్ నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి డైరెక్ట్గా. ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు కంపల్సరీ సికింద్రాబాద్కి వెళ్ళి సికింద్రాబాద్ నుంచి వర్గల్కి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. అందరూ వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలవ్వాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కంపల్సరీ వెళ్ళండి, మంచిగా ఉంటుంది. టెంపుల్ చాలా మంచిగా ఉంటుంది. అందరూ వెళ్ళి చూసి రండి. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, వీలున్నప్పుడు కంపల్సరీ ఒక్కసారైనా సరే అమ్మవారి టెంపుల్కి వెళ్ళి మంచిగా అమ్మవారి దర్శనం చేసుకోండి. మంచిగా ఉంటుంది, మీకు అందరికీ శుభం జరుగుతుంది.
చూడు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
కూర్చోండి అమ్మ, మీరు ముందు కొద్దిగా జరగండి, మీరు వెనక జరగండి, వెనక జరగండి. మీరు అటు సైడ్ కూర్చోండి అమ్మ, అటు సైడ్ కూర్చోండి. ఈ లైన్ అటు కూర్చోండి, ఈ లైన్ మొత్తం అటు కూర్చోండి. మీకు ఎట్లా పడితే అట్లా కూర్చుంటారో మాకు అర్థం కాదు. అటు కూర్చోండి, అగో ఆపేసి అటు పెట్టండి. మీరు అందరూ రివర్స్ ఉండండి. ఇప్పుడు రివర్స్ ఉండండి, మీరు పోండి. ఇంకా కొద్దిగా జరగండి అమ్మ. అమ్మ వచ్చే వాళ్ళు ఇక్కడ అంటే ఇక్కడ బాబు ఇసిపెట్టు, లైన్ తీసిపెట్టు. సెక్యూరిటీ. ప్లీజ్, ప్లీజ్, కొద్దిగా మేము చేయలేమండి. కృపాకర్ ఇసిపెట్టు, కృపాకర్ లైన్ ఇసిపెట్టు, లైన్ రమ్మను. కృపాకర్.
అరే ఏం రాదా?
ఇక్కడ టెంపుల్ లోపల అన్నమాట ఇది. టెంపుల్ లోపల వసంత పంచమి సందర్భంగా పూలతోటి ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. లోపల చాలాసేపు వీడియో తీయలేదు, ఎందుకంటే సెక్యూరిటీ గార్డ్స్, పోలీసు వాళ్ళు ఎవరిని వీడియోలు తీయనివ్వలేదన్నమాట లోపల. నేనేదో వెనకాల నుంచి ఏదో కొద్దిగా తీసానంతే వీడియోని. అమ్మవారి ఫేస్ ఒక్కసారి ఒకలా కనిపిస్తుంది అంతేను. ఎవరన్నా ఒకసారి దర్శించుకోండి అమ్మవారిని. చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు పూలతోటి. దగ్గర దగ్గర మేము దర్శనం అవ్వడానికి కూడా 1.5 అవర్ పట్టింది, తక్కువ లేకుండా. అంత రష్ ఉన్నారు వసంత పంచమి సందర్భంగా. ఇక్కడ నేను ఒక్కసారి జూమ్ చేసి అమ్మవారి ఫోటో తీసాను. అప్పుడే వేరే ఒక ఆయన చెయ్యి ఎత్తి ఫోటో తీయద్దని చెప్తున్నాడు. అందుకని నేను వెంటనే ఇక్కడ వచ్చేసి అక్షరాభ్యాసం కంప్లీట్ చేసుకున్న తర్వాత బయట వచ్చాము. బయట వచ్చి మళ్ళీ కొబ్బరికాయలు కొట్టుకొని తర్వాత దర్శనానికి వెళ్ళామన్నమాట. అక్షరాభ్యాసం కంప్లీట్ చేసుకొని వచ్చాము. అప్పటికే దగ్గర దగ్గర మాకు మధ్యాహ్నం 2 గంటలు అయింది. మేము 12 గంటలకు అట్లా వెళ్ళాం. 11, 11:30కి వెళ్ళాం క్యూలోకి. 2, 2:30 అయింది మేము అక్షరాభ్యాసం కంప్లీట్ చేసుకొని రావడానికి. చూడండి అమ్మవారి టెంపుల్ ఎంత శోభాయమానంగా ఉందో. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అన్నమాట. అందరూ ఇక్కడ కొబ్బరికాయలు కొడుతుంటారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకున్న తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్తాము అందరూ. అక్కడ కూడా చాలా రష్ ఉంటే చాలా రష్ ఉన్నారు. ఇక్కడ మేము దర్శనం చేసుకొని బయట వచ్చేసిన తర్వాత వీడియో తీశాను. ఆ రష్లో మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు అస్సలు వీడియో తీయడానికి వీలవ్వలేదు. ఇప్పుడు అమ్మవారి దర్శనం చేసుకొని బయట వచ్చి తీసాను చూడండి. ఎప్పటికి కూడా ఎంత రష్ ఉన్నారో. అప్పటికి 3 అవుతుంది. మేము దర్శనం కంప్లీట్ చేసుకుని బయట వచ్చేసరికి 3, 3:30 అయింది సమయము. అప్పటికి కూడా ఎంతమంది అమ్మవారి దర్శనానికి వెయిట్ చేస్తున్నారు చూడండి. ఇది బయటికి వెళ్ళే దారి అనమాట. చూడండి ఎంత రష్ అంటే.